అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం పూడిపల్లి పంచాయతీకి చెందిన అంగుళూరు గ్రామంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పి యమ్ జన్ మన్ పథకంలో భాగంగా అంగుళూరు గ్రామంలో ఏడు గృహాల ప్రారంభోత్సవానికి పంచాయతీ కార్యదర్శి బాధ్యత వహించగా ముఖ్య అతిథులుగా మండల ప్రజా పరిషత్ అధికారి మరియు మండల రెవెన్యూ అధికారి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా పూడిపల్లి పంచాయతీలో అరవై ఏడు ఇళ్లు సెక్షన్ చేయడం జరిగింది. అందులో ఏడు గృహాలను ప్రారంభించడం జరిగిందని పంచాయతీ సెక్రటరీ తెలిపారు. అదేవిధంగా కూటమి నాయకులు మాట్లాడారు. ప్రతి ఒక్కరికి సొంతింటి కల అనేది ఉంటుంది కాబట్టి మన ప్రభుత్వం ప్రజల్ని దృష్టిలో ఉంచుకొని ఇంటికి కేంద్ర ప్రభుత్వం రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు ఇవ్వగా రాష్ట్ర ప్రభుత్వం లక్ష రూపాయల నిధులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. ఓకే ఓనర్ గారు రండి. అమ్మ కత్తిరి బయట తీయరా.
కత్తి కత్తి.
ఇలా చూడండి, ఇందులో ప్లేట్లు వేసి.
పూలు వేయాలి, పూలు వేసేయాలి.
ఓకే రండి రమణ గారు. పట్టుకోండి. అమ్మా నిలబడి అలా చూడు. తర్వాత ఓకే ఓకే స్టార్ట్ చేసి
ముగ్గురు ఎలా పంచుకుంటారు? కత్తి ముగ్గురు పెట్టుకుంటే
అంటే అందరితో సరే. ఏమంటే ఎదురుగా రాయుడు గారు ఎదురుగా తీసుకోండి.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, నా దగ్గర ఉంది ఇదిగోండి.
తీసుకోండి, అన్నీ తీసుకోండి స్వామి.
తమ్ముడు నువ్వు కొట్టే కొట్టుందంటే ఇందులో అన్నిసార్లు స్వామి. ఓకే సూపర్ సూపర్ కొట్టండి సార్. అమ్మ నువ్వు కొట్టలేదా? కొట్టినోళ్ళలో అడుగు లోపలికి ఏంటి?
వస్తున్నారు. అరుణారా, అరుణ రా.
నాన్ననే
కొట్టండి. ప్రెసిడెంట్ గారు
కాయా ఏయ్ కొబ్బరికాయ ఎందుకు ఎలగొట్టున్నా?
బాబురా రండి.
బావాలి.
రే ఉంచండి రా సార్ వాళ్ళకి. బాబురా రండి. సార్
కొట్టే బాగా కొట్టే లోపల కొట్టే.
అలా తీసేయండి ఫొటోస్ ఎన్ని వస్తాయి తీసేయండి. రండి వెంకటేశ్వర.
రాయి రాయి
అలాగే.
క్లాప్స్ కొట్టండి.
కుడుకోవాలి కుడుకోలు కూర్చోండి. కుడుకోలు కుడుకోలు.
రండి, ముగ్గురు రండి. ఓనర్ గారు రండి, ఓనర్ గారు రండి.
ఓకే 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 వస్తాను సరే.
వెరీ గుడ్. ఇలా రమ్మా, ఇలా
ఇలా నుంచోండి.
బాగుందండి.
ఇలా వచ్చండి, ఇలా మధ్యలోకి వచ్చండి.
దా దా వెళ్తాను మళ్ళీ ఇద్దరు ఎలా వచ్చామ్మా? అలా నుంచో, అలా నుంచో. తప్పని పట్టలే.
ఇలా లోపల నుండి ఒకసారి
అది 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 మన అధికారులు వర్క్ గారు. ఓకే, ఎలా ఫోటో తీయమ్మా, ఇలా ఎలా తీయ అందరూ అందరూ అది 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 లబ్ధిదారులు, అధికారులు. తీరా చెప్పు ఇవి.
ఆయన పక్కన ఉండమ్మా, ఆయన పక్కన, ఆయన పక్కన.
ఓకే.
తహసీల్దార్ గారికి నా నమస్కారం అండి. అయితే తహసీల్దార్ గారు చెప్పారు, మొత్తం మన బీజేపీ రావణ్ గారు కూడా చెప్పారు, ఎంపీడీఓ గారు చెప్పారు. అయితే నేను ప్రధానంగా చెప్పాలనుకునేది ఏంటంటే, మన గిరిజన గ్రామాల్లో పూర్తి స్థాయిలో అవగాహన లేదు ప్రతి ఒక్కళ్ళకైనా. అంటే మనం ఏ ఆధార్ కార్డు, రేషన్ కార్డు పట్టుకుని వెళ్ళిపోయి ఏదైతే ఆఫీస్ ఉందో అక్కడ ఇవ్వటం వల్ల అయిపోద్దనే ఇప్పటికే కూడా అదే భ్రమలో ఉన్నారు. అయితే సచివాలయ సిబ్బంది అవనివ్వండి, అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ కూడా ఏంటంటే, నేను రిక్వెస్ట్గా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళకి పూర్తిగా వివరించండి. అంటే ఏ కాగితం తెస్తే ఏ ఎలా ఉంటుంది, అది.